హాయ్ డంబి.
హాయ్ అంకులోయ్.
అరే మనం ఇప్పుడు ఒక ఆట ఆడదాం.
ఆటలా? నీ వయసు ఏంది, నా వయసు ఏంది, నువ్వేంది, నేనేంది, నా కెపాసిటీ ఏంది, నీ కెపాసిటీ ఏంది, ఏంది ఆట ఏంది సోది.
ఒరే ఒరే ఒరే, ఎన్ని మాటలు అంటున్నావు ఏంట్రా డంబి?
ఏడో దాకులే, ఏంటి ఇంత ఆట?
ఏం ఆట అంటే, నేను ఏదన్నా పక్షి జంతువు సౌండ్ చేస్తూ ఉంటాను, నువ్వు దాని పేరు ఏంటనే కనుక్కోవాలి.
ఓకే, గెలిచిన వాళ్ళకి ఏమైనా ఇస్తావా?
అరే ఉన్నదే ఇద్దరం కదరా.
అయినా ఇవ్వాల్సిందే.
Okay okay, <clears throat> prize.
Okay.
సరే.
కాకి.
రేయ్
ఏంటయ్యా? ఓ ఓ తిల్లి.
రేయ్,
గద్ద.
అరే ఏంట్రా నువ్వు చెప్పేది? ఓ అరే ఇంగ్లీష్లో చెప్పురా.
కేట్ అంకులు.
అది సంగతి. సరే, ఎందుకు నేను ఇదాన్ని చెప్తున్నానంటేరా, ఇప్పుడు పక్షులు జంతువులు ఉన్నాయి కదా.
ఉన్నాయి, నువ్వు కూడా ఉన్నావు.
నేను కూడా ఉన్నాను, నువ్వు కూడా ఉన్నావు.
ఆ సంగతి నాకు తెలుసులే, చెత్త విషయం.
పక్షులు జంతువులు వాటి పిల్లల్ని అవి జాగ్రత్తగా చూసుకుంటాయి కదా, ప్రేమిస్తాయి కదా.
ఏంటి ఆటని జత్తి నల్లి తోటంలోకి వెళ్ళావు?
అరే వినరా.
ఏంటయ్యా నువ్వు అసలు?
సరే సరే, అవి చాలా జాగ్రత్తగా ప్రేమగా చూసుకుంటాయి. అయితే ఒక వయసు వచ్చిన తర్వాత అవి పెద్దగా అయిన తర్వాత వాటిని విడిచిపెడతాయి.
అవును, ఏ జంతువు అయినా తక్షణం అంతే చేస్తాయి.
అయితే కంగారు కూడా,
అదేంటది?
ఓ క్యాంగరూ,
ఇయ్యే
ఆ జంతువు కూడా దానికి సంచి ఉంటుంది కదా కడుపు దగ్గర,
నాకు తెలుసులే.
అందులో దాని పిల్లల్ని పెట్టుకుంటుంది. చాలా జాగ్రత్తగా ప్రేమిస్తుంది, కాపాడుతుంది. అది పెద్ద అయిన తర్వాత మళ్ళీ దాన్ని వదిలేస్తుంది కదా, అంటే విడిచిపెడుతుంది.
చెత్తే కదయ్యా.
అవును, దాన్ని విడిచిపెట్టడం అంటారు.
ఓకే.
దాన్ని విడిచిపెట్టడం అంటారు. అయితే ద్రోహం అని కూడా ఇంకొక విషయం ఉంది రోయ్.
ద్రోహం.
అవును, ద్రోహం.
అవును, ద్రోహం.
సరే, అది ఏంటంటే ఇప్పుడు మనం ఒక వ్యక్తిని నమ్మామనుకో,
నిన్ను నన్నాననుకో,
సరే నన్ను నమ్మావనుకో, నేను నీకు ఏదో ఒకటి హెల్ప్ చేయాలని నువ్వు ఎక్స్పెక్ట్ చేసావనుకో,
చేశాననుకో,
అప్పుడు హెల్ప్ చేయకపోగా నీకు నష్టం చేశాననుకో,
చేశావనుకో,
అప్పుడు దాన్ని ద్రోహం అంటారు.
నూతు తల్లు రోల కొట్టాలి అతడు.
అంటే నేను దాని గురించి మాట్లాడట్లా.
ఎరుగయ్యాలంతే, తాతేయాలంతే,
అరే అరే
కుళ్ళు ఒడేయాలంతే.
అరే రే రే రే, నేను చెప్పేది వినరా.
ఏంటన్నా నండి తాతుంది ఇక్కడ.
మండిపోద్ది మండిపోద్ది. ద్రోహం చేసినప్పుడు మనకి అలాంటి
కోపం.
అలాగా కోపము మరి ద్వేషం ఇవన్నీ డెఫినెట్గా వస్తాయి.
వస్తుంది రాకేమైంది, ఎగిరేసి తొంతాం.
అరే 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 నేను చెప్పేది వినరా బాబా.
వింటున్నానులే, ఏడోదాకా.
సరే, అయితే ఇట్లాగా ఇలా మరి జరిగినప్పుడు చాలామంది చాలా బాధపడతారు. కొంతమంది ఆ కోపం తట్టుకోలేక అవతల వాళ్ళకి నష్టం చేసేసి వెళ్ళిపోయి జైలు పాలైపోతూ ఉంటారు. కొంతమంది ఏమో మరి సూసైడ్ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. కొంతమంది ఏమో తాగుడికి బానిస అయిపోతారు. అట్లాగా డిస్టర్బ్ అయిపోతూ ఉంటారు.
ఎందుకు ఇదంతా ఇసుక నాకు ఎందుకయ్యా? నేనైతే పోయి ఎగిరి తల్లు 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 రాలు కొట్టేటనే.
అరే రే రే అట్ట రాలగొట్టారా పోయి ఏంటి మన జైళ్ళల్లో ఉన్నారు జనాలు.
అట్టాగంట.
అవును. అయితే ఇంకో విషయం ఏంటంటే, ఒక దేవుడైతే ఏం చేశాడో తెలుసా?
ఏం చేశాడు?
ఏం చేశాడంటే, ఆయనను చాలామంది మరి బాధ పెట్టి ద్రోహం చేసినా కానీ వాళ్ళని వాళ్ళు చేసిన ద్రోహం గురించి ఆయన మనసులో పెట్టుకోవాలా
ఆయనకి చేతకాదులా ఉంది.
అట్లని కాదు. ఏంటంటే ఆయన ప్రేమించాడు.
ఏందో చెబుతున్నావు.
అంటే నేనేం చెప్పడానికి ట్రై చేస్తున్నా అంటే, మనకి కూడా అట్లాంటి పరిస్థితులు వస్తాయి కదా. అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మనము దేవుడి దగ్గర ప్రార్థన చేయాలరా.
ఏంది త్రార్థం చేసేది నీ ఫేసు?
అంటే దేవా ఇప్పుడు అరే ప్రార్థన చేసి నాకు కోపం వచ్చినప్పుడు నేను ఇలాగా ఫీల్ అవుతున్నాను, ఇలా కొట్టాలనిపిస్తుంది, ఇట్లా డిప్రెషన్ అయిపోతున్నాను, ఇలాగ నేను బాగా నేను తట్టుకోలేకపోతున్నాను అనే ఆ యొక్క విషయాలు ఉన్నాయి కదా, అవి దేవుడితో చెప్పి నేను నాకు నాలోంచి ఇవి తీసేయి, నాకు సహాయం చేయి అని ప్రార్థన చేస్తే దేవుడు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మనకి మనలో ఉన్నటువంటి ఈ యొక్క బాధాకరమైనటువంటి ఈ పరిస్థితులు ఆయనకి తెలుసు కాబట్టి ఆయన ఏం చేస్తాడంటే మనకి సహాయం చేస్తాడు.
ఏందయ్యా నువ్వు త్రార్థం చేయనంటావు, ఎగిరి తన్నాల్సింది ఒకటి.
మళ్ళీ తన్నాల్సిందంటే అరే తన్నొచ్చు, లేకపోతే సూసైడ్ చేసుకోవచ్చు, లేకపోతే వదిలేయచ్చు, లేకపోతే ఏదేదో చేయొచ్చురా. వీటికన్నిటికీ సమాధానాలు ఉన్నాయి. కానీ మనమే కానీ మరి దేవుడు సహాయం తీసుకుంటే మనం బాగుంటాం కదరా.
అట్టాగంటావా?
అవును. ఇప్పుడు నేనే నిన్ను మోసం చేశాను.
నువ్వు నాశనం చేసావు, నువ్వు నీ ఫేస్ చూస్తేనే అర్థమవుతుంది.
అరే రే రే ఏంట్రా బాబు.
ఊరికెన్నాలే
ఇప్పుడు నేనే నిన్ను మోసం చేశా అరే
అనుకుంటా. ఓకే చెత్తు.
నేనే నిన్ను మోసం చేశాను అనుకో, అప్పుడు మరి నువ్వు నా మీద కోపం ఇవన్నీ పెట్టుకోవటం సహజంగా జరిగేదే. అయితే దానికంటే బెస్ట్గా యేసయ్య దగ్గరికి వెళ్ళి, యేసయ్య నాకు పలాని బాధ కలుగుతుంది, నేను ఇట్లాగా ద్రోహం జరిగింది, నాకు జరిగింది కాబట్టి నేను ఇలాగా బాధపడుతున్నాను, నాకు సహాయం చేయి, ఈ బాధలో నుంచి నేను బయటికి రావటానికి, నేను ఇలా బాధపడేటప్పుడు ఇలా ఫీల్ అవుతున్నా, దీంట్లో నుంచి నన్ను బయటికి తీసుకురా అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆల్రెడీ ఆయనని మోసం చేసిన వాళ్ళు వాళ్ళందరి గురించి వాళ్ళు మోసం చేసినప్పుడు ఆయన ఎట్లా ఫీల్ అయ్యాడనేది ఆయనకు తెలుసు కాబట్టి ఆయన నీకు కూడా సహాయం చేస్తాడు.
ఏం అర్థం కావాల, ఏం అర్థం కావాల, ఏందో ఇసుకెత్తను.
ఏంటంటే సింపుల్గా నాకు బాధ కలుగుతుంది, ఈ బాధను తీసేయి అని చెప్పాలి.
దాగుంది.
దేవుడు కూడా బాధ పెట్టబడ్డాడు కాబట్టి ఆయన కూడా మరి విడిచిపెట్టబడ్డాడు, ద్రోహం చేయబడ్డాడు కాబట్టి నీ బాధ ఆయనకు కూడా తెలుసు.
సూతరు.
అందుకనే నువ్వు ప్రార్థన చేస్తే ఆయనకు అర్థమవుతుంది,
అర్థం అవుతుంది.
కాబట్టి నువ్వు కూడా బాధలో ఉన్నప్పుడు, ద్రోహం చేయబడ్డప్పుడు, కోపం వచ్చినప్పుడు, విడిచిపెట్టబడినప్పుడు ప్రార్థన చేసి ఈ పలాని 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 విషయాలు నన్ను ఇబ్బంది పెడుతున్నాయి కాబట్టి నాకు సహాయం చేయి అని చెప్పాలి.
చెత్తాలి.
అది విషయం.
అంకులు నీ ఫేసు అంటే ఏ తొగుడుతున్నానయ్యా, నాకు నచ్చింది అంకులు.
అరే నచ్చింది కదా, ఓకే వెరీ గుడ్. చేస్తావు మరి ఎట్లాగా?
చెయ్యాలిగా నరి.
ఓకే ఓకే, మరి వెళ్దామా?
ఇయ్యా బాయ్.
See you.
See you.